స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న స్త్రీ శక్తిలోని భాగంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం పథకం అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణం ఆర్టీసీ బస్టాండ్ వద్ద అత్యంత ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర హోం మినిస్టర్ వంగలపూడి అనిత, మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ పాల్గొని వారి చేతుల మీదుగా కొబ్బరికాయ కొట్టి పచ్చ జెండా ఊపి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కార్యక్రమం ప్రారంభించారు. అనంతరం మహిళలతో పాటు వీరు కూడా ఉచిత మహిళా బస్సులో ప్రయాణం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయకృష్ణన్, రాష్ట్ర అర్బన్ ఫైనాన్స్ మరియు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పీలా గోవింద సత్యనారాయణ, రాష్ట్ర గవర్ corporation chairman Malla Surendra, housing corporation chairman జిల్లా టీడీపీ అధ్యక్షులు బత్తుల తాతయ్యబాబు, మాజీ శాసనమండలి సభ్యులు Buddha Nagajagadeeswararao, DCMS chairman Kotni Balaji, Praveena madam, DPTO, district public transport officer, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు. ఈ సందర్భంగా హోం మినిస్టర్ వంగలపూడి అనిత, MLA.KonathalaRamakrishna మాట్లాడుతూ సూపర్ 6లో చెప్పిన విధంగా అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, 3 ఉచిత గ్యాస్ సిలిండర్, పింఛన్ పెంచే కార్యక్రమం సరైన సమయానికి అమలుపరిచి ప్రజలకు అందించే విధంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. అందులో భాగంగా ఇప్పుడు మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం పథకం ఈ రోజు నుంచి అందుబాటులోకి కూటమి ప్రభుత్వం తెచ్చిందని తెలిపారు. అలాగే ఈ పథకం రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లోని 5 విభాగాల్లో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని అనుమతిస్తుందని, Palle Velugu, ultra Palle Velugu, city ordinary express మరియు మెట్రో ఎక్స్ప్రెస్ల్లో ఉచితంగా ప్రయాణం చేయవచ్చునని తెలిపారు. ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని దాదాపు 2.62 కోట్ల మంది మహిళలు ప్రయోజనం పొందుతారని తెలిపారు. ఏపీఎస్ఆర్టీసీ కింద ఉన్న మొత్తం 11,449 బస్సుల్లో 70% బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అందుబాటులో ఉంటుందని, ఈ పథకం ట్రాన్స్జెండర్ వ్యక్తులకు కూడా వర్తిస్తుందని తెలిపారు. స్త్రీ శక్తి పథకం మహిళలకు ప్రయాణ ఖర్చులను గణనీయంగా ఆదా చేయడంలో సహాయపడుతుందని, ప్రభుత్వ అంచనాల ప్రకారం మహిళలు వారానికి సగటున 4 సార్లు బస్సుల్లో ప్రయాణిస్తారు. ఉద్యోగ మహిళలు రోజూ ప్రయాణిస్తారు. దీనివల్ల ప్రతి మహిళకు దాదాపు 1000 రూపాయల నుండి 3000 రూపాయల వరకు ఖర్చు తగ్గుతుందని అన్నారు. ఈ పథకం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఏటా దాదాపు 1942 కోట్లు ఖర్చు అవుతుందని, దీనిని ఏపీఎస్ఆర్టీసీకి తిరిగి ప్రభుత్వం చెల్లిస్తారని తెలిపారు. ప్రస్తుత ఆర్థిక పరిమితులు ఉన్నప్పటికీ మహిళలకు ఆర్థిక ఉపశమనం కల్పించడానికి కూటమి ప్రభుత్వం ఈ పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని అన్నారు.
అలాగే ఈ ప్రయోజనాన్ని పొందడానికి ప్రయాణికులు ఆంధ్రప్రదేశ్ నివాసితులు అయి ఉండాలి మరియు voter ID, Aadhaar, ration card లేదా డ్రైవింగ్ లైసెన్స్ వంటి ఐడి రుజువులను కండక్టర్లకు చూపించాలన్నారు. ఈ పథకం కింద రాష్ట్రానికి చెందిన మహిళలు, బాలికలు మరియు ట్రాన్స్జెండర్లు ఎక్కడి నుండి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించడానికి అర్హులని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అత్యధికంగా మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మొన్ననే మా తల్లికి వందనం చూశారు. చాలా మంది ఏం చెప్పారు, మా తల్లికి వందనం రాదు అన్నారు. గతంలో ఏం చెప్పారు, ఎంతమంది పిల్లలున్నా అందరి పిల్లలకి తల్లికి వందనం అన్నారు. కానీ ఒకరికే ఇచ్చారు. ఇప్పుడు నలుగురు పిల్లలున్నా ఐదుగురు పిల్లలున్నా తల్లికి వందనం చేసి సుమారు 67 లక్షల మంది పిల్లలకి 10,000 కోట్ల రూపాయలు గత నెలలోనే తల్లికి వందనం కార్యక్రమం ఇచ్చారు. ఈ రోజేమో మళ్ళీ మొన్న అన్నదాత సుఖీభవాని పిఎం కిసాన్ అని చెప్పి కేంద్రం నుంచి వచ్చేటువంటి 20 వాయిదాగా 2,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5,000 రూపాయలు, 7,000 రూపాయలు సుమారు 33 లక్షల మంది రైతులకు ఉపయోగపడే కార్యక్రమం జరిగింది. అదేవిధంగా ఈ రోజు అయితే స్త్రీశక్తి వల్ల సంవత్సరానికి 2,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ఆర్థిక భారం పడుతుంది. కానీ ఇప్పుడే సీఎం గారు చెప్పారు, 2,50,00,000 పైబడినటువంటి మహిళా సోదరులకు ఉపయోగపడే మంచి కార్యక్రమం. గతంలో అయితే మేము ఎన్నికల్లో చెప్పేది జిల్లాలోనే చెప్పాము, జిల్లాలో మీరు ఎక్కడ తిరిగినా ఉచితం అన్నారు. కానీ ముఖ్యమంత్రి గారు విశాల హృదయంతో జిల్లా ఒకటే కాదు రాష్ట్రంలో మీరు ఎక్కడ తిరిగినా ఉచితంగానే ఇస్తానని చెప్తున్నారు. అందువల్ల తల్లులు మరి బహుశా మీరు ఇంటి దగ్గర ఎంతగా ఉంటారో తెలియదు, కానీ మరి బస్సులో ఉంటారో ఇంటి దగ్గర ఉంటారో టైం పాటు భోజనం అయితే పెట్టుకోవాలని మాకు ఏమో మా ఇంటికి పిల్లలకి భర్తకి భోజనం పెట్టి చేస్తాం ఎక్కడెక్కడ ఉంటే ఎలా. ఇటువంటి మంచి కార్యక్రమం, ఇంకా మంచి కార్యక్రమాలు చేయడానికి ఈ రోజున లక్షలాది కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తా ఉన్నాయి రాష్ట్రానికి.
అనుకుంటున్నానమ్మా. ఎందుకంటే ఈ రోజు మీ అందరికీ తెలుసు, ఒక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు కూటమిగా ఏర్పడి ఈ రోజు ఒక రాష్ట్రాన్ని సుభిక్షంగా తీసుకెళ్లాలి, ప్రతి ఒక్కరు ఇందాక పెద్దలు చెప్పినట్టుగా ప్రశాంతంగా మన పనులు మనం చేసుకోవాలి అనుకున్నా కూడా ఈ ఎన్డీఏ గవర్నమెంట్ రావాలి అని మేమందరూ కోరుకున్నది ఒకటైతే, మాకన్నా ఎక్కువగా కోరుకొని ఈ రోజు మీరందరూ కూడా మమ్మల్ని మంచి మంచి మెజార్టీస్ తో గెలిపించారు. ఎంత మెజార్టీస్ తో గెలిపించారంటే మాకు తెలిసి ఇలాంటి మెజార్టీస్ ఫ్యూచర్ లో మాకు వస్తాయో రావో కూడా మాకు తెలియదు. అంత మంచి మంచి మెజార్టీస్ తో అనకాపల్లి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఎమ్మెల్యేని కూడా గెలిపించారు, ఎంపీని కూడా అలాగే గెలిపించారు. ఈ రోజు మీ అందరికీ కూడా బాధ్యత మా మీద ఉంది. ఏదైతే మేము సూపర్ 6 లో భాగంగా మేము ఆ రోజు మీ అందరికీ చెప్పాము, వాటిలో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా ఒక దఫాదఫాలుగా మీ అందరికీ కూడా అవి ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. చూసాం.
చెన్నైలో చూసాం, తర్వాత మనకి కర్ణాటక, ఈ 3 జిల్లాలో చూసాం. ఢిల్లీలోని ఓన్లీ సిటీ పర్పస్ లో మాత్రమే ఉంది, ఢిల్లీ కూడా అది ఒక దగ్గర ఒక సిటీలో మాత్రమే ఉంది. ఇవన్నీ చూసిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మీటింగ్ అయింది, సబ్ కమిటీ మీటింగ్ అయినప్పుడు మేము లోకేష్ గారు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు అందరూ క్యాబినెట్ మీటింగ్ లో మాట్లాడుతా ఉంటే జిల్లాల వరకు మనం ఆ రోజు మాట ఇచ్చామంటే జిల్లాలు కాదు స్టేట్ మొత్తం ఇవ్వండి అని గౌరవ ముఖ్యమంత్రి గారి నోటి నుంచి వచ్చిన పదం. దానికి ప్రత్యక్ష సాక్షి నేనే. ఎందుకంటే అందరూ అడిగారు, అదేంటి బడ్జెట్ చాలా ఎక్కువ అవుతుంది సార్, ఇంచుమించుగా నెలకే దగ్గర దగ్గర 200 కోట్ల రూపాయలు అవుతుంది, ఇప్పుడున్న సిచ్యువేషన్స్ లో నెలకి 200 కోట్ల రూపాయలు ఎలా మనం భరిస్తామంటే పర్లేదు భరిద్దాము, వేరే చోట మనం దానికి కంపన్సేట్ చేయొచ్చు, కానీ ఆడబిడ్డలకు మనం ఇచ్చాం కాబట్టి మనం అలాగే చెప్తాం, అలాగే ఇద్దాం, వాళ్ళకి కూడా భరోసాగా ఉంటుందని చెప్పి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, లోకేష్ బాబు గారు అందరూ కూడా దీని మీద నిర్ణయం తీసుకొని కేబినెట్ లో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ మంత్రులు అందరూ కూర్చొని ఆ నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఆ సబ్ కమిటీలోనే మాట్లాడుకున్నాం, సార్ మనకి ఇలా వెళ్తుంటే ఆడవాళ్ళు ఎక్కువగా వెళ్తున్నప్పుడు కంపల్సరీగా కొంత ఈవ్టీజింగ్ పెరుగుతుంది, కొంతమంది రాత్రులు కూడా ప్రయాణం చేసే పరిస్థితి ఉంటుంది, కంపల్సరీగా వాళ్ళకి సీసీటీవీ కెమెరాస్ ఏర్పాటు చేయాలి సార్ అంటే ఇమీడియట్ గా సీసీటీవీ కెమెరాస్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు మీ ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా చెప్పాలి, ఆ రోజు నేను మాట్లాడుతున్నప్పుడు, మేము అందరూ కలిసి మాట్లాడుతున్నప్పుడే అనుకున్నాం, ఈ కండక్టర్ల మీద కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని ఏరియాస్ లో నేను చూశాను, కండక్టర్ల మీద కొంతమంది దాడులు చేస్తున్నారు, లేడీ కండక్టర్స్ మీద ఎస్పెషల్లీ. అటువంటిప్పుడు కంపల్సరీగా మా పోలీసులు కూడా బాడీ వార్న్ కెమెరాస్ కండక్టర్లు కూడా పెడితే కనుక డెఫినెట్ గా మంచి జరుగుతుందని చెప్పినప్పుడు దానికి కూడా ఒప్పుకొని కండక్టర్స్ కి కూడా ఈ రోజు బాడీ వార్న్ కెమెరాస్ ఏర్పాటు చేసే పరిస్థితి కూడా ఈ రోజు కనిపిస్తా ఉంది. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే చాలా మంది వస్తారు, ఆ బస్సు లేదట, ఈ బస్సు లేదట, ఈ బస్సు లేదట అని అడుగుతారు. వాళ్ళు వచ్చి ఫీల్డ్ లో ఏ రోజు కూడా బస్సు ఎక్కే పాపాలు పోలే.